ఓ వైద్యుడి నిర్లక్ష్యంతో ప్రశ్నార్థకంగా మారిన ఇద్దరు చిన్నారుల భవిష్యత్తుకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ భరోసా కల్పించారు. మంగళవారం సాయంత్రం ఏలూరులోని జడ్పీ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం వేగివాడ గ్రామానికి చెందిన చలమాల నాగరాజు కూలి పనులు చేస్తూ జీవిస్తుంటారు. సుమారు 3 ఏళ్ల క్రితం అతని కుమారుడు 12 సంవత్సరాల వయసు కలిగిన జగదీష్ ప్రమాదంలో గాయపడగా ఏలూరులోని ప్రభా ఆర్థోపెడిక్ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయించారు. అలాగే సూర్యారావుపేట గ్రామానికి చెందిన వ్యవసాయ కూలి మాగంటి వెంకటేశ్వరరావు కుమారుడు 14 సంవత్సరాల వయసు కలిగిన పూర్ణ బైక్ ప్రమాదంలో గాయపడగా అతనికి కూడా గతంలో ఇదే ఆసుపత్రిలో శస్త్రచికిత్స నిర్వహించారు. అయితే వైద్యం వికటించి బాలురిద్దరూ కూడా ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. బాలల భవిష్యత్ సైతం ప్రశ్నార్థకంగా మారింది. ఆసుపత్రి యాజమాన్యాన్ని తల్లిదండ్రులు ఎన్నిసార్లు సంప్రదించినా నిర్లక్ష్యంగా బదులిచ్చారు. ఈ నేపథ్యంలో ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను బాధితుల కుటుంబ సభ్యులు కలిసి తమ దీనస్థితిని విన్నవించారు. బాధితుల కన్నీటి బాధను అర్థం చేసుకున్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పలుమార్లు జిల్లా కలెక్టర్కు బాలుర సమస్యను తెలియజేస్తూ ఫిర్యాదు చేశారు. దీంతో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నేరుగా రంగంలోకి దిగడంతో ఎట్టకేలకు ఆసుపత్రి యాజమాన్యం బాధితులకు న్యాయం చేయడానికి ముందుకు వచ్చింది. బాధిత చిన్నారులకు నష్టపరిహారంగా చెరొక 5 లక్షల రూపాయలను అందజేస్తూ మొత్తం 10 లక్షల రూపాయలను బాధితుల తల్లిదండ్రులకు అందజేశారు. మీడియా సమావేశంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు Boppana Sudha, cluster incharge Konagalla Sivamani Goud, senior నాయకులు తాతా సత్యనారాయణ, సైదు సత్యనారాయణ సహా పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
అచ్చా, వేరే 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 రిలేటివ్ కదా మీరు వేరే వేరే
రెండు కాళ్ళు కూడా
వెళ్ళేటప్పుడు మామూలుగానే ఉన్నాడా?
సర్జరీ వెళ్ళారు సర్జరీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు.
సరే.
ఆపరేషన్ సర్జరీ చేశారు. వాళ్ళు హ్యాండిల్ చేయడం రాక అట్లా అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది.
నడవలేక నడుస్తారా?
నడుస్తారు కొంచెం ఇలా దొడ్డిలా తిరిగి చూడండి, కాళ్ళు వంకర నడుస్తారు, బాగా నడుస్తారు.
జాగ్రత్త జాగ్రత్త.
వంకర వచ్చేసారు, వంకర వచ్చేసింది రెండు కాళ్ళు కూడా.
కానీ కాలు షేప్ ఇట్లా అయిపోయింది. ఏ వయసు అమ్మా మీకు? Fourth class, 14 years.
14 ఏళ్ళు.
మీరు
నీదెంతరా?
ఎక్కడ ఆపరేషన్ చేయించారు?
ఏలూరులోనే మేడం. ఆల్రెడీ మనకి రిపోర్ట్ ఇచ్చాం మేడం. 1
మనము నేను వాళ్ళకి నాకు న్యూస్ పేపర్ చూసి ఎక్కడ వాళ్ళు hospital?
Sir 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 Pedavegi మండలం వేగివాడ గ్రామానికి చెందిన చలమాల నవీన్ అనేటువంటి జగదీష్ అనేటువంటి కుర్రవాడికి ప్రమాదవశాత్తు దెబ్బ తగిలితే ఏలూరు హాస్పిటల్లో, ప్రభా హాస్పిటల్లో సర్జరీ చేశారు. దురదృష్టవశాత్తు అది వికటించడం, అతని కాలు వంకరగా బెణుతిరిగిపోవడం జరిగింది. అదేవిధంగా పెదవేగి మండలం గార్లమడుగు పంచాయతీ సూర్యాపేటకు సంబంధించినటువంటి మాగంటి పూర్ణచంద్రరావు అనేటువంటి 9th class చదివేటువంటి యాదవుల కుర్రోడు కూడా ఇలాగే ప్రమాదవశాత్తు దెబ్బ తగలటం, అతను కూడా ఈ యొక్క ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయటం, అతని కాలు కూడా నడవటానికి వీలు లేకుండా వంకరైపోయి పుట్టుకతో వికలాంగత్వం వచ్చినట్లుగా ఇద్దరు కూడా రావడం జరిగింది. దీని మీద ఈ కూటమి వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం, ప్రజల యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళటం, కలెక్టర్ గారు దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. మా నాయకులు మండల పార్టీ ప్రెసిడెంట్ సుధా గారు, జమలయ్య గారు, క్లస్టర్ ఇన్ఛార్జి శివమణి గారు, తాత సత్యనారాయణ గారు, వీళ్ళంతా మరి సంబంధిత డాక్టర్తో మాట్లాడి చెరుకొక 5 లక్షల రూపాయలు కాంపన్సేషన్ కింద మరి డాక్టర్ గారు కూడా పెద్ద మనసుతో అంగీకరించడం కూడా జరిగింది. దాంతోపాటు తిరుపతి బార్డ్స్లో చేసినటువంటి డాక్టర్ జగదీష్ గారితో ఈ నెల 18న ఆయన అమెరికా నుంచి వస్తున్నారు. వచ్చిన మరు వెంటనే డాక్టర్ గారితో వీళ్ళిద్దరికీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా వైద్యం చేపించి దానికి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఏదైతే ఉందో ఆ ఏడు కూడా ఈ యొక్క ప్రభా హాస్పిటల్ నుంచే ఫర్దర్గా కూడా వీళ్ళు తిరగటానికి ఎయిడ్ కూడా ఇస్తానని చెప్పి కూడా మరి డాక్టర్ గారు కమిట్ అవటం, ఉపద్రవాన్ని ఎదుర్కొన్నామో, ఏ రకంగా ప్రజలకి ఈ కూటమి అండగా ఉందో కూడా అందరూ కూడా మరి చూడటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ రకమైనటువంటి వైద్య సహాయం కావాలన్నా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కూడా వాళ్ళ యొక్క కుటుంబాలని నిలబెట్టడానికి, వాళ్ళ ప్రాణాలను నిలబెట్టడానికి ఈ ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారో ఈ పిల్లల్ని మళ్ళీ ఏ రకమైనటువంటి వంకరగా కూడా అడుగు పడకుండా, చిన్న వయసు కాబట్టి సరిచేయించేటువంటి బాధ్యతను కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా చేస్తుంది. అవసరమైతే ఒక ఆపరేషన్కి సెట్ కాకపోతే మరింకొక ఆపరేషన్ అయినా సరే చేయటానికి అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఉన్నది బాల్యంలో ఉన్నారు కాబట్టి, శాంతం పుట్టుకతో ఉండి నడవలేనటువంటి దేకుతున్నటువంటి వికలాంగుల్ని నడిపించినటువంటి చరిత్ర మరి ఆ డాక్టర్కి ఉంది కాబట్టి వీళ్ళని కూడా తప్పనిసరిగా ఏ రకమైనటువంటి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళంతా కూడా చిన్న కుటుంబం వాళ్ళు. ఒక అతనైతే యాదవ కుటుంబానికి చెందినటువంటి అతను, ఒక అతనైతే గౌడ కుటుంబానికి చెందినటువంటి బీసీలు. వాళ్ళకి ఏ రకమైనటువంటి బర్డెన్ లేకుండా మా నాయకులు, మేము, మా కార్యకర్తలు వాళ్ళని నడిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ డాక్టర్ గారు ఏదైతే మా నాయకుల ద్వారా మాకు అందజేసినటువంటి 5, 5 10 లక్షలు ఉన్నాయో మీ అందరి సమక్షంలో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి మరి ఇక్కడే ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట్లాడినప్పుడు కూడా కలెక్టర్ గారు కూడా ఈ విషయం మేము కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాం. కలెక్టర్ గారు కూడా వాళ్ళిద్దరు పిల్లల పేర వీటిని అంటుకోకుండా డిపాజిట్ ఇవ్వమని చెప్పారు. రేపు పొద్దున్నే మరి బ్యాంక్ టైం ఉంది, ఇప్పుడు ఉంటే కనుక ఇప్పుడే వేస్తాం, లేదంటే కనుక రేపు ఉదయాన్నే బ్యాంకులో వేసి ఆ డిపాజిట్ కాగితాలు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.